హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మాలపున్నం కదండి. ఈ వీడియో అయితే మాలపున్నం రోజు తీసినదండి. మాలపున్నం రోజు చాలామంది చికెన్లు మటన్లు తెచ్చుకుంటారు కదా. మా ఇంట్లో అయితే చికెన్ మటన్ ఎవరు తినరు. అందుకోసం ఈరోజు ఇంటి దగ్గరే ఉన్నారు కదా మా సారు, అందుకోసమని వడలు అయితే చేద్దామని అలసంద వడలు, రాయలసీమ స్పెషల్ అలసంద వడలు అయితే తయారు చేశానండి. అలసందలు అయితే మార్నింగ్ పది గంటలప్పుడైతే నానబెట్టానండి. సాయంకాలం ఈ స్నాక్స్ లాగా ఉపయోగపడతాయి. అలాగే ఇంకా నైట్ ఆ రోజు గ్రహణం వచ్చింది కదా, ఆరు లోపల తినేసేయాలా అని ఇంకా నైట్ ఏం చేసుకోకుండా వడలు అయితే చేసుకోవచ్చని వడలు అయితే చేసుకున్నామండి. అలసంద వడలు అంటే వేడి వేడి అలసంద వడలు అంటే అందరికీ ఇష్టం కదండి. అదే గిన్నె వర్షం పడేటప్పుడు ఇలా ఇలా అలసంద వడలు కానీ బజ్జీలు కానీ చేసుకొని తిన్నామంటే చాలా బాగుంటాయండి. తినే వాళ్ళకు చికెన్ పులుసు చేసుకొని తిన్నామంటే, చికెన్ పులుసు వడలు తిన్నామంటే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. అలసంద వడలలోకి నేనైతే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కొంచెం ఉప్పు అన్నీ వేసి గ్రైండ్ అయితే చేసుకున్నాను. అలసందల్ని ఒక నాలుగు గంటలు అయితే నాననిచ్చిన తర్వాత మనం ఒక హాఫ్ అన్ అవర్ అయితే వడగట్టి పెట్టుకోవాలండి. అలా వడగట్టుకోవడం వల్ల మనం వాటర్ ఏమీ వేయకోకుండా గ్రైండర్లో వేసేటప్పుడు బాగా వాటర్ వేయకోకుండా వడలకైతే రుబ్బుకోవాలండి. వాటర్ వేయడం వల్ల జోరు జోరు అయిపోతుంది, మనకు వడలు చేయడానికి రావండి. మనం గ్రై మిక్సీ పడితే వడలైతే నురగ ఎక్కువ రాదు, గ్రైండర్లోనే వేసుకోవాలి. నేనైతే గ్రైండర్లోనే వేసుకున్నాను. మొత్తం గ్రైండర్లో వేసుకున్న తర్వాత మనం కొన్ని అలసందలు అయితే పక్కన తీసి పెట్టుకోవాలండి. అవి వేసుకోవడం వల్ల మనకు వడలు అయితే క్రిస్పీగా కరుము కరుము అంటాయి, ఎంతసేపు ఉన్నా మెత్తగా అయితే కావు. ఆ వీడియో అయితే నేను వీడియో ఆన్ చేయలేదండి, కలిపేదైతే స్కిప్ ఏమీ అనుకోవద్దు. వీడియో ఆన్ చేయకుండా వీడియో అయితే షూట్ చేశాను. అలసందలు, కొత్తిమీర, కొంచెం సోలా పొడి వేసిన వీడియో అయితే కొంచెం మిస్ అయిందండి. మనం పిండి రుబ్బుకున్న తర్వాత మనం అలసందల్ని కొంచెం పక్కకు తీసి పెట్టుకోవాలండి. నాన్న అలసందల్ని ఈ పిండిలో కలుపుకున్నామంటే ఇలా మనకు కనపచ్చేట కనపచ్చేటట్లు కనిపిస్తాయి, నములేటప్పుడు చాలా బాగుంటాయండి.
నేనైతే ఇట్లా ఇట్లా తయారు చేసుకుంటాను. మీరు ఏ విధంగా చేసుకుంటారు అనేది అయితే కామెంట్ అయితే పెట్టండి. పిల్లలు ఎవరు లేరు కదా, ఇద్దరమే అని కొంచెమే చేశానండి వడలైతే. చూడండి, మనము వడలు చేసేటప్పుడు ఆయిల్ అయితే హైలో వేడి చేసుకొని వడలు వేసేటప్పుడు సిమ్లో పెట్టుకోవాలండి. అలా వేయడం వల్ల వడలు అయితే మనకు నిదానంగా కాలుతాయి. అదే హైలో పెట్టినామంటే లోపల పచ్చిపిండి ఉంటుంది, వడలు అయితే సరిగా కాలవు. నేనైతే ఆయిల్ కవర్లో వేద్దామని వడలు అనుకున్నాను, కానీ ఇంకా వేళ్ళ మీదనే పెట్టుకొని అంటంటేనే బాగా వస్తున్నాయని వేళ్ళ మీదనే పెట్టుకొని వేసేసాను ఆయిల్లో అయితే. మన రాయలసీమ సైడ్ అలసంద వడలు అంటే చాలా ఫేమస్ అండి. బజార్లో అమ్మే వడలు కంటే మనం ఇంట్లో చేసుకునే వడలు చాలా క్రిస్పీగా వస్తాయండి. ఇట్లా మొత్తం ఆయిల్ అలా వంచేటట్టు ఒక ప్లేట్ అయితే పెట్టుకున్నాను వడలకి. ఎందుకంటే ఆయిల్ కవర్ మీద చేద్దామని ఆయిల్ కవర్ అయితే తీసాను, కానీ ఆయిల్ కవర్ మీద చేయలేదు, వేళ్ళ వేళ్ళ మీదనే పెట్టి చేశాను. వడలు అయితే రెడీ అయినాయండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియోస్కి నా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.